హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. నా చేతి వంట ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను ఏడు వందల మందికి biryani ని అయితే చూపెట్టదలుచుకున్నాను. ఏడు వందల మందికి నూట ఐదు కేజీల రైస్, అలాగే నూట ఇరవై కేజీల మటన్ తోటి biryani అయితే ఇక్కడ చేయడం జరిగింది. ఏడు వందల మంది ఒక పెళ్ళికి సంబంధించిన వంట ఇది. ఈ వంటని నేను చాలా సూపర్గా అయితే క్యాప్చర్ చేశానండి. ఈ biryani లో ఏ విధంగా పాళ్ళు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఉదయం అండి ఇది ఒక ఆరున్నర ఆ టైం అవుతుంది. అయితే ఇక్కడ చూడండి, biryani కి సంబంధించిన ఏర్పాట్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళు చేసుకుంటున్నారన్నమాట. ఇది వచ్చేసి ఒక మాస్టర్ వండిన వంట ఒక పెళ్ళికి. అయితే నేను ఆ పెళ్ళికి హాజరవడంతో అక్కడ అవకాశం చిక్కింది. biryani ని అయితే ఈ విధంగా వీడియో తీయగలిగానన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ రైస్ ఏదైతే ఉన్నాయో ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు చొప్పున వాళ్ళు విడగొట్టుకొని వాటర్లో నానబెట్టేసి పెట్టుకుంటున్నారన్నమాట స్టార్టింగ్లో. ఎందుకంటే రైస్ ఒక గంట నుంచి రెండు గంటల పాటు నానితే మంచి సైజ్ అయితే వస్తాయి. ఈ రైస్ వచ్చేసి బాస్మతి రైస్ అండి. మూడు ముప్పై ఐదులు ఇక్కడ రైస్ని వాళ్ళు నానబెట్టుకుంటున్నారు. ఇదిగో చూడండి, ఈ విధంగా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుంటున్నారన్నమాట. వాటర్ అది మస్తుగా పోసేసి ఇప్పుడు ఇక్కడ కటింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ చూడండి, టమాటాలు ఆయన biryani కి వాడడం గురించి అనేసి కట్ చేసుకుంటున్నాడు అక్కడ. ఈ విధంగా మనము టమాటాలు విడివిడిగా ఒక్కొక్క టమాటా కట్ చేస్తాం కదా, అట్లా కాకుండా అలా కట్ చేసేసాడు. ఇక్కడ మటన్ అయితే వచ్చేసిందండి, biryani కి సంబంధించిన మటన్. ఈ పక్కన చూడండి, మటన్ని కూడా ఇక్కడ క్లీన్ చేసేసుకొని రెడీ చేసుకుంటారన్నమాట. ఇంకా చూడండి, వాటర్లో బాగా కడిగేసి ఈ బుట్టలో వేసేసుకుంటున్నారు. అలాగా ఈ మటన్ని కూడా మూడు భాగాలు చేసుకుంటారు, నలభై నలభై కేజీలు చొప్పున.
ముప్పై ఐదు కేజీల రైస్ అలాగే నలభై కేజీల మటన్ అయితే ఇక్కడ వాళ్ళు తీసుకున్నారు. చూడండి, మటన్లో కొత్తిమీర పుదీనా వేసేసి పెట్టారు. అయితే నేను ఇక్కడ ఐటమ్స్ ఏమి కూడా స్క్రీన్పై రాయటం లేదండి, ఎందుకంటే మనము ఇంత క్వాంటిటీలో ఇళ్లలో ఎవరము చేసుకోము కాబట్టి నేను ఇక్కడ రాయటం లేదు. ఇంకోండి, ఇక్కడ ఉల్లిపాయల కటింగ్ కూడా వాళ్ళు చేసుకుంటారన్నమాట. కూరగాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఈ విధంగా కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, ఆనపకాయలు ఇవన్నీ కూడా ఈరోజు ఈ ఏదైతే విందు ఉందో అందులోకి అన్నమాట. ఇక్కడ ఒక దీక్షలో ఆయన లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క దేనికి ఎంత అనేది పాళ్ళ ప్రకారం వేసుకుంటున్నాడు. ఇదిగో చూడండి, మూడు దీక్షలు ఇక్కడ మీకు అయితే కనిపిస్తున్న ఈ స్క్రీన్ మీద ఈ విధంగా మూడు దీక్షలు వాళ్ళు biryani ని అయితే వండుతున్నారు. నలభై నలభై కేజీలు చొప్పున మటన్, అలాగే ముప్పై ఐదు ముప్పై ఐదు చొప్పున చికెన్, చికెన్ కాదు రైస్ తీసుకున్నారు. దానికి సంబంధించి ఉప్పు కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నారు. ఈ విధంగా మన ఈ biryani ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఇది ఇక్కడ చూడండి, ఆయిల్ డబ్బాలు ఏదైతే ఉన్నాయో ఆయన విడగొడుతున్నాడు అన్నమాట. అంటే ఆయిల్ కూడా ఏదైతే దీక్షలు అక్కడ ఉన్నాయో దాంట్లో వేసేసుకుంటున్నారు ముందే, ఇంకా పొయ్యి పొయ్యి మీద పెట్టలేదు, పెట్టకుండానే వేసుకుంటున్నారు. వాళ్ళు ఎలా చేశారో అలాగే నేను చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి నెయ్యి ప్యాకెట్లు అండి. ఈ విధంగా ఒక్కొక్క దీక్షకి రెండు కేజీల నెయ్యి చొప్పున వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క దీక్షకి రెండు కేజీల నెయ్యినైతే వాళ్ళు తీసుకున్నారన్నమాట. అందు గురించి అక్కడ రెడీగా ఆ దీక్షలో వేసేసి పెట్టేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, నెయ్యి కట్ చేసేసి ఏదైతే మసాలాలు వేశారో అందులో వేసేసారు. దానితో పాటుగా ఇక్కడ పచ్చిమిరపకాయలను కూడా వాళ్ళు వేసడం జరిగింది. ముప్పై ఐదు కేజీలు ముప్పై ఐదు కేజీల దీక్షలు ఏదైతే వండబోతున్నారో రైస్, ఆ దీక్షలకు సంబంధించి మసాలాలు వేసుకున్నారు, పచ్చిమిర్చి వేసుకున్నారు, నెయ్యి వేసుకున్నారు. అలాగే కొన్ని కొలతతోటి ఆయిల్ వేస్తున్నారు. సుమారు తొమ్మిది కేజీలనైతే వీళ్ళు ప్లాన్ చేసుకో తొమ్మిది కాదండి ఎనిమిది కేజీలనైతే ప్లాన్ చేస్తున్నారన్నమాట. ఇది ఒక ఐదు కేజీలండి ఈ బకెట్, ప్లస్ ఒక కేజీ ఇక్కడ చూడండి వేస్తున్నారు. అక్కడికి ఆరు, రెండు కేజీల నెయ్యి, అంటే ఒక్కొక్క దీక్షకి ఎనిమిది కేజీలు చొప్పున వాళ్ళు నెయ్యితో కలుపుకొని ఆయిల్ని వాడుతున్నారు వాళ్ళు. ఆరు కేజీల ఆయిల్, అలాగే రెండు కేజీల నెయ్యి. ఈ విధంగా మూడు దీక్షలు రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ ఏది చేసినా కూడా ప్రతి దీక్షలో వాళ్ళు సమానంగా ఏదైతే ఈ పదార్థాలు ఉన్నాయో అన్నీ పంచుతున్నారన్నమాట. ఎందుకంటే నూట ఐదు కేజీల హ్యూజ్ biryani. ఇదిగో ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు బేసిన్లలో తీసేసుకొని పెట్టుకున్నారన్నమాట. ఇదిగో ఇక్కడ చూడండి, టమాటాలు మూడు బేసిన్లలో మళ్ళీ ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా మూడు భాగాల కింద విడగొట్టేసి ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఉల్లిపాయల కటింగ్ ఆయన చేసుకుంటున్నాడు మస్తుగా. ఎందుకంటే ఈ పెద్ద వంటలకి ఇద్దరు ముగ్గురు లేకపోతే వంట పూర్తి అవ్వదు కాబట్టి అందరూ ట్రైనీలే ఉంటారన్నమాట. అందరికీ వంటపై మంచి అవగాహన ఉన్న వాళ్ళే ఈ వంటలు అయితే చేస్తారు. అలాగే క్లీనింగ్ కూడా దీక్షలు ఎప్పటికప్పుడు చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఒక మూడు పొయ్యిల మీద వాటర్ అయితే ఈ విధంగా తీసుకుంటున్నారండి. ఆ రైస్ ఏదైతే ఉందో అది ఉడకబెట్టి దమ్ముకు వేస్తారు కాబట్టి మూడు దీక్షాలలో మినరల్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని వేసి ఉంచేసుకున్నారు. అలాగే ఇప్పుడు మనం నూనె వేసిన దీక్షలు మూడు దీక్షలు ఏదైతే ఉన్నాయో అవి కూడా పొయ్యిలు వెలిగించి వాటి మీద పెట్టడం జరిగింది. ఇంకా వాటర్కి సంబంధించిన దీక్షలు ఏదైతే ఉన్నాయో వాటికి ఇంకా పొయ్యి వెలిగించలేదు. ఈ ఏదైతే biryani ప్రాసెస్ స్టార్ట్ అయిందో ఆ మూడు పొయ్యిలు ఇక్కడ వెలిగించేశారు. ఈ విధంగా ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో కాస్త ఉల్లిపాయలు వేసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళ వంటకి ఉల్లిపాయలు చాలా తక్కువగా వాడుతున్నారన్న విషయం అయితే నాకు అర్థమవుతుందండి. మరీ ఎక్కువ ఉల్లిపాయలు అయితే వీళ్ళు వాడట్లేదు ఈ biryani కి. ముప్పై ఐదు కేజీల biryani కి వీళ్ళు ఉల్లిపాయలు చాలా తక్కువగా వాడుతున్నారండి. సుమారు రెండేసి కేజీలు ఉల్లిపాయలు వేసినట్టుగా వేశారు ఇక్కడైతే. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు తక్కువ తక్కువే వేసుకోవడం జరిగింది. మంట అయితే ఫుల్గా పెట్టుకున్నారన్నమాట. మంటలు చాలా ఎక్కువగా మంటలు అయితే పెట్టుకున్నారు వాళ్ళు. ఈ విధంగా మన ఈ నీళ్లు వేసిన మూడు దీక్షలు కూడా రెడీగా ఉన్నాయి. వాటికి కూడా పుల్లలు కింద పెట్టేసి రెడీ పెట్టుకున్నారు. ఇప్పుడు ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో అవి వేగుతున్నాయండి మస్తుగా. ఇదిగో చూడండి, ఉల్లిపాయలను అయితే వేపుకుంటున్నారు. ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాడండి. ఆయన మూడు బేసన్లలో విడిగా పెట్టుకున్నాడు కాబట్టి ఒక్కొక్క బేసన్ ఒక్కొక్క దీక్షలో వేసేయడం జరిగింది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా చూడండి, మస్తుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసారు. ఆయిల్ అయితే మస్తు వేడి ఉందండి, చాలా పొగలు వచ్చేస్తున్నాయి. ఏ ఐటెం వేసినా కూడా అంత టెంపరేచర్ని అయితే వాళ్ళు అక్కడ మెయింటైన్ చేస్తున్నారు biryani కి. అలాగే కింద అల్లం వెల్లుల్లి వేస్ పేస్ట్ వేసేసారు కనుక కింద అంటుకోకుండా కొద్దిగా నీళ్లు మళ్ళీ వెంటనే వేసేస్తున్నాడు ఆయన. ప్రతి దీక్షలో కూడా ఒక్కొక్క అరబకెట్ నీళ్లు చొప్పున వేసేసాడండి ఆయన. అయితే ఇక్కడ ఒక్కొక్క క్లిప్పింగ్ మీకు కనపడకపోయినా కూడా నేను యాజ్ it ఈజ్గా చెప్పేస్తున్నాను ప్రతిదీ కూడా మీకు అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఈ విధంగా అరబకెట్ నీళ్లు చొప్పున అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద అంటుకోకుండా వేయడం జరిగింది. ఇదిగోండి, ఇప్పుడు ఏదైతే మాంసము కొత్తిమీర పుదీనాతో సహా పెట్టుకుని పక్కన పెట్టుకున్నారో క్లీన్ చేసేసి ఆ మాంసాన్ని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆ దీక్షలో ఫస్ట్ మాంసాన్ని వేసేసారు. ఇదిగో చూడండి, మాంసం వేసేసారు. అలాగే అందులో పెరుగు కూడా వేసేస్తున్నారండి మాంసంతో పాటు. ఇక్కడ పెరుగు అన్ని అన్ని దీక్షలో కూడా వేసేయడం జరిగింది. ఇదిగో చూడండి, నెక్స్ట్ దీక్షలో కూడా ఇప్పుడు మాంసం వేసేస్తున్నారు. ఇదిగోండి, ఆ తర్వాత పెరుగు. అలాగా ప్రతి దీక్షలో కూడా వాళ్ళు యాజ్ it ఈజ్గా సేమ్ క్వాంటిటీలో అన్ని పదార్థాలు వేయడం జరుగుతుంది ఇక్కడ. ఆ విధంగా చేయడం వల్ల ప్రతి దీక్ష యొక్క టేస్ట్ సేమ్ వస్తుందన్నమాట. ప్రతి దీక్షకి అదే టైమింగు, అదే అవే పదార్థాలు వేసుకుంటూ వాళ్ళు నూట ఐదు కేజీల biryani ని చాలా సింపుల్గా వండేస్తున్నారు. చాలా మస్తుగా వంట అయితే జరుగుతుంది ఇక్కడ. యాక్చువల్గా నేను కూడా వండగలను, కానీ ఏంటంటే మన దగ్గర స్టాఫ్ ఈ విధంగా అరేంజ్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటే తప్పకుండా వండుకోగలము. అలాగే కొలత ప్రకారం ఇప్పుడు నీళ్లు కూడా అందులో వేయడం జరుగుతుంది. వాటర్ వేస్తున్నారు ఇక్కడ బకెట్లతోటి. చూడండి, ప్రతి దీక్షలో కూడా సేమ్ క్వాంటిటీలో వాటర్ని కూడా ఇక్కడ వేస్తూ వాళ్ళు వండటంలో ముందుకు వెళ్తున్నారన్నమాట. ఇది ఏడు వందల మంది సుమారు తినే వంట అండి ఇక్కడ జరుగుతున్నది. ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది దాకా కూడా ఈ నూట ఐదు కేజీల బాస్మతి రైస్ తోటి నూట ఇరవై కేజీల మటన్ వేసి biryani ని అయితే తినగలరు. అంటే ఇక్కడ ఇది ఒకటే కాదు, మెనూలో ఇంకా చికెన్ స్టిక్స్ ఉన్నాయి, అలాగే చికెన్ కర్రీ ఉంది.
వేరే ఇంకా ఐటమ్స్ కూడా జరుగుతున్నాయి. ఇదిగోండి, ఏదైతే టమాటాలు ఇక్కడ వాళ్ళు తీసుకొని పెట్టుకున్నారో ఇందాక, అందులో ఇక్కడ ఉప్పు వేస్తున్నారు చూడండి. ఈ టమాటాల యొక్క బేసిన్లలో ఉప్పు వేస్తున్నారు. అయితే వాళ్ళకి కావాల్సింది ఓన్లీ త్రీ దీక్షాస్కి సంబంధించినవి కాబట్టి ఇక్కడ మూడే బేసిన్లలో ఉన్న టమాటాల్లో ఉప్పు వేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇందులో మసాలా వేస్తున్నారండి. చికెన్ మసాలానైతే వేస్తున్నారు. ఎంత అవసరమో అంత ఇక్కడ వాళ్ళు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. చూడండి, చికెన్ మసాలా వేశారు ఇప్పుడు. ఆ తర్వాత జీడిపప్పు వేస్తున్నారు. ప్రతి దీక్షకి ఎంత కావాలో అంత జీడిపప్పు ఇక్కడ వేస్తున్నారు చూడండి. జీడిపప్పు ఒక్కొక్క రెండు కేజీల జీడిపప్పు అయితే వేస్తున్నారు అనిపిస్తుంది నాకైతే ఇక్కడ ఒక్కొక్క బేసన్లో. చూడండి. ఆ తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి ఏదో ఒక ఐటెం వేశారు, ఇది ఏంటో నాకు అర్థం అవ్వలేదు. ఆ తర్వాత కారం వేస్తున్నారండి. ఇక్కడ అంత biryani కి కారం సుమారు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున వేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఎక్కువగా ఏమీ కారం వాడినట్టుగా అనిపించలేదు. ఎందుకంటే ఫస్ట్లో పచ్చిమిర్చి కూడా తక్కువగానే వాళ్ళు వాడారు. చూడండి, ఫైర్ మాత్రం మస్తుగా అవుతుంది. దాన్ని మాత్రం అలా ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు మటన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నారన్నమాట. దగ్గర దగ్గర ఒక అరగంట పైన ఈ మటన్ వేసి ఉడికిస్తూనే ఉన్నారు దీంట్లో. చూడండి, ప్రతి దీక్షలో కూడా మటన్ని చెక్ చేసుకుంటున్నారన్నమాట ఇక్కడ.
ఈ విధంగా వాళ్ళు ఎంతో డెడికేటెడ్గా ఈ వంటనైతే చేస్తున్నారు. అలాగే ఎంతో కష్టమైన పని కూడా ఈ వంట అనేది. ఎందుకంటే అంత ఫైర్ ఉన్న దగ్గర ఉండి ఈ విధంగా కష్టపడుతూ వండటం అనేది చాలా గ్రేట్ అసలు చెప్పాలంటే. అయితే వాళ్ళ ప్రొఫెషన్ అది. చూడండి, మటన్ ఇంకా ఉడకలేదు, కాస్త మళ్ళీ వాటర్ యాడ్ చేస్తున్నారు. అంటే ఈ వాటర్ ఈ విధంగా యాడ్ చేయడంలో కూడా ఏంటంటే వా మళ్ళీ రైస్ దీంట్లో వేస్తాం కదా, దానికి కూడా ఆ వాటర్ సరిపోయేలాగా కూడా చూసుకుంటూ దీన్ని వాళ్ళు చేస్తున్నారు. మటన్ ఇంకా ఉడకలేదు కాబట్టి మళ్ళీ అన్ని దేశాల్లో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తున్నారు. మస్తుగా అయితే ఇక్కడ వంట జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మన ఇక్కడ మూడు దేశాలు దగ్గర దగ్గర ఈక్వల్గా వండుతున్నారు. ప్లస్ ఈ చివర మన వాటర్ పెట్టిన మూడు దేశాలు ఉన్నాయి కదా, మొత్తం ఆరు దేశాలు ప్లాన్ చేశారు వాళ్ళు. ఆ వాటర్ కింద కూడా ఇక్కడ మంట పెట్టడం జరిగింది. ఇప్పుడు అవతల ఉన్న వాటర్ దేశాలు ఏదైతే ఉన్నాయో ఇవి వచ్చేసి ఈ పక్కన మూడు biryani వండుతున్నాయి. ఇదిగో ఇక్కడ చూడండి, టమాటాల అవి రెడీ చేసుకున్నారు కదా, ఇవి వేసేసారు మూడిట్లో కూడా. అక్కడ చిన్న క్లిప్పింగ్ మిస్ అయింది, జస్ట్ మీకు ఇప్పుడు టమాటాలు వేయడం కనిపించింది కదా. ఆ విధంగా ఈ టమాటాలు ఏదైతే బేసన్లలో వేసుకున్నారో అవి కూడా ఇక్కడ వేసడం జరిగింది. ఇక్కడితోటి ఇంచుమించు వాళ్ళు ఐటమ్స్ అన్నీ కూడా ఈ మన మటన్లో వేసేసి రెడీ చేసేసుకున్నారండి. దగ్గర దగ్గర మటన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏముందంటే రైస్ని ఉడికించి ఆ తర్వాత దీంట్లో వేయడమే. ఇదిగో చూడండి, మన biryani లో పాలు కూడా ఇక్కడ వేస్తున్నారు వాళ్ళు. ఒక్కొక్క దేశాల్లో దగ్గర దగ్గర రెండేసి ప్యాకెట్ల పాలని కూడా వాళ్ళు వేస్తున్నారు. ఇదిగో చూడండి ఈ విధంగా చూడండి. ఇప్పుడు రైస్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడు రైస్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా మన వేడి నీళ్ళు పెట్టుకున్న దీక్షల్లో కింద మంట ఫుల్గా అవుతుంది కదా, ఆ దీక్షలలో వేడి నీళ్ళు పెట్టుకున్న దగ్గర ఈ ఏదైతే రైస్ నానబెట్టి పెట్టారో ఆ నానిపోయిన రైస్ని ఈ విధంగా తట్టల్లోకి తీస్తున్నారు. వాటర్ ఏదైతే ఉందో బయటకు వచ్చేయడానికి నానిపోయి ఉన్నాయి కదా, దాంట్లోంచి వాటర్ బయటకు వచ్చేసింది. ముందు తట్టలో వేసుకున్నారు ఈ విధంగా.
ఇప్పుడు ఆ తట్టల్లో నుంచి వాటర్ బయటకు వెళ్ళిపోయింది కాబట్టి ఈ వేడి నీళ్ళు ఏదైతే పెట్టుకున్నారో వాళ్ళు దీక్ష, వేడి నీళ్ళ దీక్ష, అందులో ఈ రైస్ని ఇప్పుడు వేసేస్తారన్నమాట. ఇదిగో చూడండి, ఈ విధంగా ఆల్రెడీ ఈ నీళ్ళల్లో ఉప్పు రుచికి సరిపడగా వేసి పెట్టుకోవడం కూడా జరిగింది. ఆ క్లిప్పింగ్ కూడా మిస్ అయింది. ఈ నీళ్ళల్లో ఉప్పు కూడా వేశారు వాళ్ళు. ఇదిగో చూడండి, మస్తుగా ఈ రైస్ని వేడి నీళ్ళలో వేసేయడం జరిగింది. అంటే ఒక్క ఐదు నిమిషాలు పాటు ఉడికిన తర్వాత ఈ విధంగా ఆ రైస్ని బయటికి మళ్ళీ తీసేస్తున్నారన్నమాట. జస్ట్ రైస్ ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేడిగా ఉన్న నీళ్ళల్లో ఉడికింది. ఈ విధంగా మళ్ళీ రైస్ బయటికి తీసేశారు. ఇప్పుడు మన biryani ప్రాసెస్ చేసి పెట్టిన ఏదైతే మటన్ ప్రాసెస్ చేసి పెట్టిన దీక్షలు ఉన్నాయో అందులోకి ఆ విధంగా ఉడకబెట్టిన రైస్ని వే వేస్తున్నారు. ఇక్కడ చూడండి, చాలా సూపర్గా biryani వండడం జరుగుతుంది ఇక్కడ. ఇదిగోండి, రైస్ దగ్గర దగ్గర ఆ దీక్షలో ఉడికిన రైస్ ఏదైతే తీశారో సుమారు ఒక హాఫ్ బాయిల్డ్ కూడా కాదు, అంతకన్నా కాస్త తక్కువే. ఎందుకంటే ఇక్కడ వాటర్ మిగతాది సరిపోయేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు కనుక ఈ విధంగా వాళ్ళు వేసుకున్నారన్నమాట. చూడండి, కరెక్ట్గా సర్దేశారు రైస్ దాంట్లో. ఇప్పుడు మూత పెట్టేసి ఏదైతే కింద మండుతున్న నిప్పులు ఉన్నాయో అవి తీసి పైన మూత పైన వేసేసారు. చూడండి, ఈ విధంగా మొత్తం నాలుగు పక్కల నుంచి కూడా వేడి తగిలేలాగా పెట్టేశారన్నమాట. ఇదిగో చూడండి, మిగతా ఏదైతే రెండు దీక్షలు ఉన్నాయో దానికి కూడా సేమ్ ప్రాసెస్. ఈ విధంగా రైస్ కాస్త ఉడకబెట్టేసి తెచ్చి మళ్ళీ దీంట్లో వేసేస్తున్నారు. చూడండి, వాటికి కూడా నిప్పులు కింద ఉన్నాయన్నీ కూడా తీసేసి పైన వేసేసారు. ఇలాగా చాలా సూపర్గా biryani ని అయితే చేశారన్నమాట. ఇక్కడ ఇలాంటి biryani మీ దాకా తీసుకొచ్చే ఈ ప్రయత్నంలో నేను విజయం సాధించానని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సూపర్గా వంట అయితే జరిగింది. ఇప్పుడు ఒక గంట సేపు వదిలేశారండి అలాగా దీక్షల్ని.
నిప్పులు వేసేసి వండి ఇంకా biryani ని ఓపెన్ చేయడమే తరువాయి అన్నట్టుగా ఉంది. ఇదిగో చూడండి, ఇప్పుడు తీసేశారు ఇక్కడ నిప్పులు. biryani మస్తుగా తయారైపోయింది లోపల. ఇంక వాళ్ళు అసలు సగం అయిందా పూర్తిగా అయిందా అన్న ఫీలింగ్ ఏమాత్రం లేదు వాళ్ళ ఫేస్ మీద. మస్తుగా ఇంకా వాళ్ళ టైమింగ్ ప్రకారం దాన్ని నిప్పుల్ని తీసేశారు. తీసేసి దీక్షల్ని రెడీ చేసేసుకుంటున్నారనమాట. ఇంకా ఒక ఒక అరగంటలో విందు మొదలైపోబోతుంది కాబట్టి ఆ టైం కల్లా biryani అయితే రెడీ అయిపోయింది. నెయ్యి వేస్తున్నారు చూడండి ఇప్పుడు ఆ biryani మీద. అన్ని దీక్షల్లో కూడా సమానంగా నెయ్యినైతే మళ్ళీ వేసేసారు. ఆ రైస్ మీద నుంచి ఆ వేడికి నెయ్యి కరిగిపోయి కరెక్ట్గా ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అన్నమాట. అందు గురించి ఆ విధంగా వేశారు. చూడండి biryani ఓపెన్ చేస్తున్నారు చూడండి, మస్తుగా అయింది. పొడి పొడిగా రైస్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇలాంటి ఇంకా మంచి మంచి బిర్యానీలు, మంచి మంచి వంటలు మీ దాకా చేరే క్రమం ఏదైతే ఉందో అది ముందుకు సాగుతూనే ఉంటుంది. అందు గురించి మీరు చేయాల్సిన చేయాల్సిన పనల్లా ఏదన్నా ఉంది అంటే అది నా ఛానల్ని షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా వస్తూ ఉంటాయి. ఇదిగో చూడండి, biryani ని టెస్ట్ కూడా చేసేసాం మేము. చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చిందనమాట. ఈ విధంగా మీరు ఇంకొక కొత్త వంట చూడడానికి రెడీగా ఉండండి. నేను త్వరలోనే మీ ముందుకు ఇంకొక మంచి వంటతో, కొత్త వంటతో రాబోతున్నాను. ఇదిగోండి, ఇక్కడ మన నూట ఐదు కేజీల biryani ఏడు వందల మందికి ఇక్కడ చేయడం జరిగింది. ఆ biryani వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చేసాను నేను. తప్పకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, అలాగే గంట బటన్ నొక్కుకోండి. నొక్కుకుంటే నా వీడియోస్ మీ దాకా వస్తుంటాయి. అప్పటిదాకా thank you very much.